హాయ్ నమస్తే, welcome back to our channel. ఈరోజు ఇంట్లోనే పదే పది నిమిషాల్లో ఈజీగా అండ్ ఫాస్ట్గా సున్నుండలు ఎలా చేయాలో చూసేద్దాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు సున్నుండలు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక మందమైన కడాయి పెట్టుకోవాలి. దాంట్లో రెండు కప్పుల వరకు నేను ఇలా పొట్టు మినప్పప్పు వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇలా పొట్టు మినపప్పు వద్దు అనుకుంటే మామూలు మినప్పప్పు ఒక గ్లాసు, అలాగే పొట్టు మినప్పప్పు ఒక గ్లాసు వేసుకొని ఇలా మంటని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పొట్టు మినప్పప్పు అయితే మనకి హెల్త్కి చాలా మంచిది కదా, అందుకోసం ఇక్కడ నేను పొట్టు మినప్పప్పు వాడుతున్నాను. ఇప్పుడు మనకి ఇవి ఆల్మోస్ట్ వేగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. దాంట్లోనే ఉంటే ఇంకా ఎక్కువగా మాడిపోతాయి. ఇప్పుడు అవి పూర్తిగా చల్లారేదాకా ఉంచేసుకొని, ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక టూ స్పూన్స్ వరకు బియ్యము, అలాగే ఒక నాలుగైదు ఏలకులు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవి మిక్సీకి వేసుకున్న తర్వాత నేను ఇక్కడ నాలుగు కప్పులు మినపప్పు తీసుకున్నాను కాబట్టి దానికి ఈక్వల్గా ఇలా నాలుగు కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. బెల్లాన్ని ఇలా ముందుగానే ముక్కలుగా చేసుకొని మనం ఇందాక వేసుకున్న మిక్సీ జార్లోనే కొద్దిగా పిండి ఉంచుకొని ఈ బెల్లాన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత మిగతా బెల్లాన్ని కూడా ఇలానే మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పిండిని ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడం కోసం నేను ఇక్కడ టూ కప్స్ నెయ్యిని వాడుతున్నాను. ఇలా ఒక కప్పు నెయ్యిని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని మనం ముందుగా తీసుకున్న పిండిలో ఇలా వేసేసుకొని ఇలా ఒకసారి మొత్తం గెంటితో కలిపేసుకున్న తర్వాత చేత్తోటి మొత్తం నీట్గా నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందాకటి నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి లడ్డూలు చుట్టే విధంగా వస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు నెయ్యి తక్కువైతే కొద్దిగా మళ్ళీ యాడ్ చేసుకుంటూ ఇలా ఉండలు చుట్టేసుకోవడమే. ఒకవేళ మీకు ఫ్రెష్గా తినాలనిపిస్తే మనం ఇందాక పిండిలో నెయ్యి కలపకుండా కొద్దిగా పిండిని పక్కన పెట్టేసుకొని మనకి ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు ఇలా నెయ్యి కలిపేసుకొని ఉండలు చుట్టేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్న ఈ సున్నుండలు ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి. మనకి పిల్లలు స్కూల్కి స్నాక్స్కి కానీ లేకపోతే ఇంట్లో ఈవినింగ్ సాయంత్రం వచ్చినప్పుడు ఇలా రోజుకు ఒకటి ఇవ్వండి. వాళ్ళు దృఢంగా హెల్తీగా పెరగడానికి ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఇలాగా ఉండలు చేసేటప్పుడు పిండిని తీసుకొని ఇలా మూడు వేల మధ్యలో పెట్టేసి ఉండ చేసేస్తే ఈజీగా వచ్చేస్తాయి.
అంతేనండి, ఈజీగా అండ్ ఫాస్ట్గా మీరు కూడా ఇంట్లో ఇలా సున్నుండలు ట్రై చేయండి. పిల్లలే కాదండి, పెద్దలకు కూడా రోజు ఒకటి తిన్నా సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.